హాయ్ ఫ్రెండ్స్, ఇది Rajaniganda, yellow colour Rajaniganda. Already నా దగ్గర మూడు కలర్స్ ఉన్నాయి, పింకు, వైట్, yellow colour. ఇది పింకో ఎల్లో నాకు కన్ఫ్యూజను, కలిసిపోయాయి బల్బ్స్. నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో కొన్నాను ఒకరి దగ్గర బల్బు, వన్ ఫిఫ్టీకి టూ బల్బ్స్ ఇచ్చారు. అది ఈ సైజులోనే, ఇంత చిన్న సైజులోనే ఇచ్చారు. నాకు డౌట్ వచ్చింది అసలు ఈ బల్బ్స్ గ్రో అవుతాయా లేదా అని. వచ్చిన తెచ్చిన వెంటనే నేను పెట్టాను మట్టిలో, కానీ కొన్ని నెలలు రాలేదు, వర్షాలు వచ్చే వరకు రాలేదు. నాకు తే చనిపోతాయేమో ఇంకా గ్రో అవ్వవేమో అనుకున్నాను, కానీ వర్షాలకి ఒక బల్బు పోయి ఇది ఒక బల్బు ఇది కూడా పోయింది అనుకున్నాను, కానీ ఆటోమేటిక్గా ఇది గ్రో అయ్యింది. లాస్ట్ వర్షాలు ఎప్పుడు జూన్లో, జూన్ జూలై నుంచి స్టార్ట్ అయింది గ్రో అవ్వటం, జూలై ఆగస్ట్లో. ఇప్పటికి చూడండి ఎన్ని బల్బ్స్ వచ్చాయో. మదర్ బల్బ్ ఎంత బాగా స్ట్రాంగ్ అయిందో. దీనికి ఇదిగో ఒకటి, ఎన్ని బల్బ్స్ తయారయ్యాయో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, దగ్గర దగ్గర ఐదో ఎన్నో ఉన్నాయి బల్బ్స్. అసలు నేను సర్ప్రైజ్, అసలు ఇది గ్రో అవుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు, అసలు గ్రో అయ్యింది. ఇప్పుడు నేను ఇది ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఫ్లవర్స్ రావచ్చు, రజనీగంధ అంతా అన్నీ గ్రో అవుతున్నాయి, అందుకు దీన్ని దీన్ని రీపోర్ట్ చేద్దామనేసి తీసాను. నేనే షాక్ అయ్యాను, ఇన్ని బల్బ్స్ గ్రో అయ్యా, డబుల్ అయ్యాయి ఇన్ని బల్బ్స్ అనేసి, అందుకే వీడియో తీస్తున్నాను. ఇంత చిన్న బల్బు నుంచి ఇన్ని బల్బ్స్ యాడ్ అయ్యాయి, ఈ మదర్ బల్బ్ తయారయ్యి సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు నేను దీన్ని రిపోర్ట్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా అడుగున బొగ్గులు వేసాను, బొగ్గులు దాని మీద వేపాకులు వేసాను. నాకు నీమ్ కేక్ లేదు, వేపాకులు కూడా మంచిదే కదా. ఇప్పుడు దీనిలో నేను ఇది వేస్తాను, బోన్ మీలు, ఫంగిసైడ్, ఎప్సమ్ సాల్ట్, చిన్న డిఏపి మిక్స్ చేసి, ఇది నాది కిచెన్ వేస్ట్, ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్. ఇది గ్రో అయ్యే వరకు కిచెన్ వేస్ట్ ఈ కంపోస్ట్ సరిపోతుంది ఒక ట్రిప్ ఫ్లవర్స్కి. ఇది చూడండి ఎర్త్వామ్స్ ఎలా ఉన్నాయో, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇది. ఎక్కువ ఎక్కువగా కిచెన్ వేస్ట్ వాడతాను కంపోస్ట్. నేనే వీడియో తీయటం కష్టం అవుతుంది. తీసేయాలి మట్టి.
ఇంకా ఫుల్ మట్టి కవర్ చేస్తాను తర్వాత. ఇది వైట్ రజనీగంధ సింగిల్ పెటల్. ఇది రీపాటింగ్ ఇంకా చెయ్యాలి. ఇది ఇగో అప్పుడు ఆల్రెడీ మూడు బ బడ్స్ స్టార్ట్ అవుతున్నాయి, మూడు. ఇది ఒక రజనీగంధ, ఇది కూడా రీపాట్ చేయాలి. మొత్తం మూడు కలర్స్ ఉన్నాయి. Thank you friends.